ఓం నమో వెంకటేశాయ. మీరు మీ పూజా మందిరంలో ఎక్కడైతే మీ పూజా మందిరం ఉంటుందో ఆ పూజా మందిరానికి ఎదురుగా ఓ గంధం పూసి ఆ గంధం మీద వెంకటేశ్వర వైభవం నామం వేయండి. అంటే 3 నామాలు వెయ్యండి. వేసిన తర్వాత మీ పూజా మందిరంలో వెంకటేశ్వర వైభవం అనగా ఈ 3 నామాలు తిరునామలై నామం మన పూజా మందిరంలో ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే శనివారం నాడు మీరు ఆ వెంకటేశ్వర నామం మన పూజా మందిరంలో వేసిన తర్వాత బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వెయ్యాలి. పూజా మందిరంలో వేసి ఓ బియ్యపు పిండితో ప్రమిదను చేసి ఆ అష్టదళ పద్మం ముగ్గు మీద ఈ బియ్యపు పిండి దీపం పెట్టి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులేసి తూర్పు అభిముఖంగా ఆ ఒత్తులు ఉన్నప్పుడు ఆవు నెయ్యి పోసి మీరు వెలిగించి ఆ వెంకటేశ్వరుణ్ణి మీరు ఏమైతే మనసులో కోరుకుంటారో, ముఖ్యంగా మీ ఇంట్లో పిల్లలకు పెళ్ళి అవ్వకుండా కొంచెం బ్రేక్ పడుతూ ఉంటే ఈ పూజా విధానం మీరు పాటిస్తే మీరు ఏ రోజైతే పూజ చేశారో కరెక్ట్గా ఆ 3 నామాలు వాడికి చేసిన పూజ ఏ బిడ్డకైతే పెళ్ళి ఆగుతుందో 3 నెలల్లో కల్లా ఖచ్చితముగా ముహూర్త బలం వచ్చేస్తుంది. ఏ ఇంట్లో వెంకటేశ్వర వైభవం నామం ఉంటుందో ఆ ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలిగిపోతుందని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మన పూజా మందిరంలో ఖచ్చితముగా వెంకటేశ్వరుడి 3 నామాలు తిరునామాలై నామం వేసి అష్టదళ పద్మం ముగ్గు బియ్యపు పిండితో వేసి ఓ బియ్యపు పిండితో చేసిన ప్రమిదను అందులో పెట్టి ఆవు నెయ్యి పోసి దీపం పెడితే ఆ ఇంట్లో వయసు వచ్చిన పిల్లలకి ఎవరైతే పెళ్ళిళ్ళు అవ్వకుండా కొంచెం టైం పడుతుందో, ఎవరికైతే సంబంధాలు వచ్చి చూసి వెళ్ళిపోతున్నాయో, సెట్ అవ్వట్లేదో, ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కానీ మగబిడ్డలకు కానీ ఈ యొక్క పూజా విధానం అనగా మన పూజా మందిరంలో ఆ 3 నామాలు వేసి అష్టదళ పద్మం అనగా 8 రేకులు ఉన్న ముగ్గు బియ్యపు పిండితో వేసి మనం పిండిలో ప్రమిదను చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం పెడతాము. 3 నెలల కల్లా ఆ ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్లి నిశ్చయం అయిపోతుంది. ఇందులో ఎలాంటి సందేహము వలదు.
కృష్ణార్పణ.